త్యాగానికి చిరునామా అమ్మ అని మాజీ మంత్రి సనత్ నగర్ MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా ఆదివారం సనత్ నగర్లోని బీకేగూడ పార్క్ వద్ద శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ లేనిదే సృష్టి లేదని, అమ్మ ప్రేమ వెలకట్టలేదని పేర్కొన్నారు. అనాదిగా తల్లికి మన జీవితంలో ప్రత్యేక స్థానం ఉందని చెప్పారు. తల్లి అంటే ప్రత్యక్ష దైవం అన్నారు. తల్లికి ఏమిచ్చినా మనం ఆమె రుణం తీర్చుకోలేమని అన్నారు. ఈ సందర్భంగా MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నామన శేష్ కుమారి, శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు పార్థసారథి, సభ్యులు Ramamurthy, Krishna Reddy, Vithal Reddy, Satyanarayana Prasad, senior citizen councils అధ్యక్షులు దుబే, మాజీ అధ్యక్షులు Manikrao Patil, Kasani Sadegoud, J S T Sai, R B B R S party senior నాయకులు అశోక్ యాదవ్, గిరి యాదవ్, కూతురు నరసింహ, రాజు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు పార్థసారథి గారు, శేష్ కుమార్ గారికి, సీనియర్ సిటిజన్ అధ్యక్షులైనటువంటి దూబే గారు, అదేవిధంగా ప్రైమ్ హాస్పిటల్ ప్రశాంత్ గారు, మా సీనియర్ సిటిజన్ ఎక్స్ ప్రెసిడెంట్స్, మా సీనియర్ సిటిజన్ మెంబర్స్, మా తల్లులకు అందరికీ ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. ఈరోజు మదర్స్ డే అంటే తల్లి పుట్టినరోజు. అమ్మ లేనిదే ఈ సృష్టి లేదు, మనందరికీ తెలిసిందే. మన జీవితంలో తల్లి ఎంత ముఖ్యమైనదో మనందరికీ తెలుసు. బట్ పాతకాలం నుంచి వచ్చినప్పుడు తల్లికిచ్చే గౌరవం, మర్యాద, అమ్మకిచ్చే మర్యాదని పాతకాలం నుంచి ఆ కుటుంబం కానీ ఆ పిల్లలు కానీ చాలా ప్రాధాన్యత క్రమంలో అమ్మని దేవుడితో సమానంగా చూసేటువంటి కుటుంబాలను మనం చూస్తాం. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా ఇంకా ఒక తల్లిని గుర్తు చేయాలనేటువంటి సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం, మీ అందరికీ కొంత చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది గొప్ప విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి.